మీడియా మిత్రులకు అలాగే ఈ బెన్ఫీట్లో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా పదాధికారులకు ముఖ్య నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ గత నిన్న సాయంత్రం నుంచి ఉప్పల్ పిఎస్లో జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది గోల్డ్ సిఎండి కోసం కూడా మిత్ర గారు దాంతోపాటు నా పేరును కూడా కలుపుతూ హీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు దీంట్లో నేను రాజకీయంలోకి వచ్చిందే ప్రజాసేవ చేయడానికి ప్రజలని ఆదుకోవడానికి పేద ప్రజల యొక్క మెరుగైన జీవితాన్ని అందించడానికి పేద ప్రజలకి దేశం కోసం ధర్మం కోసం మేము ప్రతినిత్యం పాటుపడతాం ఇక రాజకీయంలో ఇలాంటి విమర్శలు సర్వసాధారణమైనప్పటికీ కూడా కావాలని ఇక్కడ పార్టీ ఎదుగుతున్న తీరు పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ ఇవి చూసినటువంటి కొంతమంది కొన్ని దుష్టశక్తులు కలిసి నా పైన కుట్ర చేసి ఈ యొక్క తప్పుడు కేసు నమోదు చేయడానికి ప్రయత్నం చేశారు ధర్మం ఎప్పుడూ నిజాయితీ పక్షాన ఉంటుంది ఒక అధర్మం ఒక అడుగు ముందుండొచ్చు కానీ చివరికి ధర్మమే గెలుస్తుంది వాళ్ళు పెట్టినటువంటి ఒక కంపెనీలో నాకు ఎటువంటి భాగస్వామ్యం లేదు పార్ట్నర్షిప్ లేదు వారు మాకు తెలుసు అంత మాత్రాన దాన్ని సాగ్గా చూపించి తప్పుడు కేసులు పెడితే మేము చట్టపరంగా వాటిని ఎదుర్కొంటాం మేము చట్టానికి యొక్క పోలీస్ వ్యవస్థకి పూర్తి స్థాయిలో సహకరిస్తాం దాన్ని ఎదుర్కొని నిజాయితీగా మేము బయటకు వస్తాం ఇక్కడ అందరికీ కూడా మా యొక్క వ్యక్తులకు శ్రేయోభిలాసులకి ప్రజానికానికి అందరూ కూడా దీన్ని సందర్భంగా విన్నవించేది దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నా వాళ్ళు పెట్టినటువంటి తప్పుడు కేసుని తప్పుడు ఆరోపణని ఇది నా ఎదుగుదల చూడలేక వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తూ నా యొక్క శత్రువులందరూ కూడా కుమ్మక్కయ్యి ఈ కేసు పెట్టడం అనేది జరిగింది నాకు కానీ ఆ కంపెనీలో ఎటువంటి వాటా కానీ భాగస్వామ్యం కానీ లేదని మీడియా సందర్భంగా నేను తెలియజేస్తూ ఏదైతే దురుద్దేశపూర్వకంగా నా మీద తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం దీన్ని ఇంతటితో వదిలిపెట్టం ఎందుకంటే రాజకీయ నాయకులు ప్రజా జీవితాల్లో ఉంటారు వారిపైన ఒకసారి ఆరోపణ చేసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు పరిశీలించుకోవాలి నా జీవితం చూసుకున్నా కానీ ఇప్పటివరకు కూడా మేము ఎటువంటి ఇలాంటి తప్పుడు కేసులు నా మీద ఇంతవరకు లేవు అధ్యక్షులైన తర్వాత శత్రువులు ఉంటారు వారందరూ కలిసి చేసి నా మీద ఈ యొక్క తప్పుడు కేసులు బనాయించారు వారిని చట్టపరమైన చర్యలు వారిపైన తీసుకుంటాం వాళ్ళకు కూడా కఠినమైన శిక్షలు పడే వారికి కూడా మేమేమీ కోరుకోము అలాగే నా పైన తప్పుడు ప్రచారం చేసే ప్రతి ఒక్కల పైన నేను చట్టపరమైన చర్యలు తీసుకుంటా దీన్ని అందరికీ కూడా మీ ద్వారా ప్రజానీకానికి చెప్పడం కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టాము ఈ విచారణ తదుపరి విచారణ వాళ్ళు ఎక్కడ చూసినా కానీ పోలీసులు కూడా వాళ్ళకి సహకరిస్తాం మేము అందరం ఇక్కడే ఉన్నాం దీనిపైన నా పైన ఏదైతే నా యొక్క ఆత్మ గౌరవాన్ని నా యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా ఈ తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళపైన కూడా డిఫరమెంట్స్ షూటేస్తాం వాళ్ళతో కూడా నష్టపరిహారం కట్టించే వరకు కూడా దీన్ని వదిలిపెట్టడని ఈ యొక్క మీడియా పొంగ మీ అందరికీ తెలియజేసుకుంటాం